ఈస్ట్ డైరెక్షన్లో చూస్తున్నాను, ఒక స్టార్ లా కనిపిస్తుంది చూడండి, అది ప్లానెట్ 1 అన్నమాట. కొంచెం జూమ్ చేస్తుంది చూడండి, చూడండి ఎల్లో కనిపిస్తుంది, అది ప్లానెట్ 1. మళ్ళీ జూమ్ అవుట్ చేసిన కొంచెం పైకి వెళ్తే ఇంకో స్టార్ లాంటిది వస్తుంది చూడండి, ఇది ప్లానెట్ 2. దాని పక్కన లైట్గా ఇంకో స్టార్ లా ఉంది చూడండి, అది కూడా ప్లానెటే. ప్లానెట్ 2, ప్లానెట్ 3 అండి. అది జూమ్ చేస్తాను చూడండి, ఆ పక్కన ప్లానెట్ 3. ఇది ఈస్ట్ డైరెక్షన్ నుంచి అలా పైకి వెళ్ళాను అనమాట. అది కొంచెం రైట్ డైరెక్షన్ తీసుకుంటే డౌన్ సైడ్లోని చూడండి ప్లానెట్ 4, ప్లానెట్ 5, ప్లానెట్ 6 కిందన ఉంది. ప్లానెట్ 4, 5 మధ్యలో 3 స్టార్లు కూడా ఉన్నాయి. జూమ్ చేస్తున్నాను చూడండి, ప్లానెట్ 4 ఇది చూడండి, 3 స్టార్లు ఉన్నాయి. ఇది ప్లానెట్ 5 రైట్ సైడ్ ఉంది. కిందకి వెళ్తే ప్లానెట్ 6 ఉంది, ఇది ప్లానెట్ 6. మొత్తం 6 ఉపగ్రహాలు అయితే కనిపించాయి. అలా కొంచెం ఈస్ట్ డైరెక్షన్ నుంచి పైకి వెళ్ళిన తర్వాత అలా వెస్ట్ డైరెక్షన్కి వెళ్తే ఇంకోటి స్టార్ల పెద్ద స్టార్లా కనిపిస్తుంది చూడండి, ఇది ప్లానెట్ 7 అనమాట. ఇది ప్లానెట్ 7. దీని పక్కనే మూన్ ఉంది నెలవంకతో, అదిగోండి మూన్. మొత్తం 7 planets అయితే కనిపించినాయి. ఇంకా ఎక్కువ ఉండొచ్చు, నాకు తెలియదు, ఇవి అయితే కనిపిస్తున్నాయి క్లియర్గా.